హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈరోజు వీడియోలో సీక్రెట్ టిప్స్తో గొప్ప అల్లం టీని చూపిస్తున్నాను. మనకి ఉదయాన్నే నిద్ర లేవగానే గుర్తొచ్చేది టీ. అలాగే నిద్ర రాకుండా ఉండాలన్నా టీని తాగుతాం కదా. సో అలాంటి టీని రుచిగా చేయాలంటే ఈ ప్రాసెస్లో చేయండి, మీకు గుటుక గుటుకకి మంచి అనుభూతినిస్తుంది. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఫస్ట్ అయితే రోల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులోకి ఆరేడు వరకు ఏలక్కాయలను వేసుకొని కచ్చపచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ నేను ఐదారు మందికి సరిపడా టీని తయారు చేస్తున్నానండి. మీకు టీ ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకోండి. ఇలా ఏలక్కాయలు మొత్తాన్ని కూడా కచ్చపచ్చాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. తిరిగి ఇదే రోట్లోకి అల్లాన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని పైన తొక్కు తీసేసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్క వేస్తున్నానండి. మీరు టీ తక్కువ పెట్టుకుంటే ఈ అల్లంలో సగం వేసుకొని కచ్చపచ్చాగా దంచుకోవాలి. మనం టీలో వేసుకునే అల్లం అనేది కొంచెం పీచుతో ఉంటే అల్లం ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి. చూడండి, అల్లం మొత్తాన్ని కూడా ఇలా కచ్చపచ్చాగా దంచుకున్న తర్వాత ఈ అల్లాన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు టీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ వేస్తున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ వేసుకుంటామో అదే గ్లాస్తో పాలను కూడా పోసుకోవాలి. ఇక్కడ నేను సగం గ్లాస్ వాటర్ అనేది మనకి డికాషన్ మరిగేలోపు డ్రై అయిపోతాయి అన్నమాట. నీళ్ళు అనేది ఇలా మరుగుతున్నప్పుడు మనం దంచుకున్నటువంటి అల్లం ఏలక్కాయలను వేసుకొని ఒక నిమిషం మరిగించుకున్నట్లయితే వీటిలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బ్యూటిఫుల్గా వాటర్లోకి దిగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా టీ పొడి వేస్తున్నానండి. మీరు ఏ బ్రాండ్ అయితే ఇష్టపడతారో ఆ బ్రాండ్ టీ పొడిని వేసుకోండి. మీకు స్ట్రాంగ్గా కావాలనుకుంటే ఇంకొక అర టేబుల్ స్పూన్ దాకా టీ పొడిని వేసుకోండి. టీ పొడి వేసిన తర్వాత ఇందులోకి నేను మూడు టేబుల్ స్పూన్ల దాకా పంచదారను వేస్తున్నానండి. మీరు షుగర్ ఎంత తాగగలరో దానికి సరిపడ పంచదారను వేసుకొని డికాషన్ని కూడా ఒక నిమిషం వరకు బాగా మరిగించుకోవాలి. డికాషన్ అనేది ఎక్కువసేపు మరిగిస్తే మనకి టీ అనేది కొంచెం చేదుస్తుంది కాబట్టి ఒక నిమిషం మరిగించుకుంటే చాలు. ఆ తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ వేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా పాలను కూడా పోసుకొని పొంగొచ్చే వరకు మరిగించుకున్న తర్వాత టీ మరిగేటప్పుడు మనం అలా వదిలేయకుండా ఒక గుంట గరిటె తీసుకొని ఇలా కలుపుతూ పైనుంచి కిందికి ఇలా పోస్తూ ఉండాలి. ఇలా ఒక నిమిషం వరకు మరిగిస్తే చాలు, సారమంతా టీలోకి దిగుతుందనమాట. మీరు టీ కనుక కొంచెం పెట్టినట్లయితే ఇలా గరిటెతో పోయాల్సిన అవసరం లేదండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు ఈ ప్రాసెస్లో చేయండి, మీకు టీ కూడా చిక్కగా మంచి సువాసనతో టేస్టీగా కుదురుతుందండి.
ఇలా ఒక నిమిషం మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టీని వడకట్టుకొని తాగినట్లయితే ఎంతో టేస్టీగా ఉండే allam tea తయారైందండి. ఈసారి మీరు ఇంట్లో టీ పెట్టేటప్పుడు ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో ఒకసారి టీ పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ, వెరైటీ, హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీస్ హోమ్లీ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.